ఎన్ని కేజీలు? నూట నూట ఎనభై కేజీలు.
నూట ఎనభై.
నూట ఎనభై కేజీల పంది. ఫ్రెండ్స్ చూడండి, ఫిషింగ్ క్యాంపింగ్ అన్నమాట. సో ఫిష్ ఎవరైనా ఇక్కడ చెరువు ఉంది, చెరువులో చేపలు ఎవరైనా దొంగలిస్తారని చెప్పి ఆ చెరువులో చేపల్ని కాపాడడం కోసం కాపలాదారుడి యొక్క క్యాంపింగ్ అన్నమాట ఇది. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు అయితే మేము శుక్రవారం సంతకు వచ్చాం, అల్లధిపాలెం. సో చాలా పెద్ద సంత, మా చాలా పెద్ద సంత చూస్తున్నారు కదా. మొత్తం అన్ని గొర్రెపోతులు, మేకపోతులు, ఇంకేటన్నా మామిడి పళ్ళు, చేపలు,
పీస్ పీస్ ఏడు అన్ని కూరగాయలతో సహా.
కూరగాయలు, ఇంకా ఇంట్లో సామాన్లు అన్నీ ఉన్నాయి. సో మీకు సంత మొత్తం అలా అలా చూపిస్తాను. సో ఫస్ట్ మేము చేపలకు వచ్చాం. ఈరోజు సంతలో చేపలు కొనుక్కొని చక్కగా వండుకొని తిందాం.
ఎలాగది సౌండ్ అయితే ఐదున్నర వంద,
కేజీన్నర వంద,
ఐదున్నర వంద.
కేజీన్నర.
ఇవి బంగిరి, ఇవి బంగిరిపల్లి,
ఫ్రెండ్స్ చూడండి, మొత్తం మామిడి పళ్ళు సువర్ణరేఖ అడిగాము, కేజీన్నర వంద రూపాయలు అండి.
ఇవి కూడా సేమ్ బంగిరిపల్లి కూడా.
ఇది సంగతి. మొత్తం చూడండి ఎలాగుంది, ఎక్కడ చూసినా మామిడి పళ్ళే. పళ్ళు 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 పండు మామిడి పండు, కలెక్టర్ కాయలు.
మా మాయగారు పంది మాంసంకి వచ్చారు. పిగ్గు పిగ్గు పంది మాంసం చూడండి ఎంత బాగుందో, ఖర్జూరం లాగా ఉంది. ఇంకోటి రెడీ అవుతుంది అక్కడ. పాలిస్తున్నారు వేడి వేడి పంది.
ఇది బాగదంట.
నువ్వు తింటావా పంది మాంసం? తినవా?
నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు.
అయితే ఓకే. ఎన్ని కేజీలు? నూట నూట ఎనభై కేజీలా? నూట ఎనభై కేజీలు పంది.
ఎక్కడికి మరి అంటారు బయలుదేరి బయలుదేరి
ఎవరింటి కావాలి? ఎవరింటి కావాలి? వెళ్ళిపోతాం. సంత చూడండి, సంత పొన్నటిపాలెం సంత. పందులు, మేకలు, కోళ్ళు, చేపలు. ఏ ఒకసారి ఇక్కడ చూసారంటే మట్టితో చేసిన ప్రమిదలు అన్నీ అమ్ముతున్నారు. ఇది దీపం పెట్టుకోవడానిక మట్టి పొయ్యిలు.
కాల్ కాల్
ఇది దేని మీద పెడతారు ఇది?
అయ్యా
చూసారా ఫ్రెండ్స్, సంతలో మట్టి మట్టి పాత్రలు కూడా అమ్ముతున్నారు. ఇంకా ఇటు చూసినట్టయితే సిల్వర్ సామాన్లు సిల్వర్ సామాన్లు అన్నీ అమ్ముతున్నారు. అలాగే కత్తులు అన్నీ అమ్ముతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే కూరగాయలు అమ్ముతున్నారండి. చూడండి అరటిపళ్ళు గెలలు ఎన్నట్టు ఉన్నాయో, అరటిపళ్ళు గెలలు, కూరగాయలు చాలా అంటే చాలా చాలా పెద్ద సంత ఇది. ఏం లేదు, ఏంటిది చూడండి ధాన్యం ఇవి.
సోను.
సోళ్ళు ఇవి, సోళ్ళు అలావే అవి గంటలు గంటలు అవి కోడికి గంటలు ఇవి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే చేపలు పట్టడానికి వలలు అన్నమాట ఇవి. చూడసారా ఎంత పెద్ద వల ఉందో. సముద్రం, ఈ సముద్రం వల్ల సముద్రంలో చేపలు పట్టడం కోసం వలలు అన్నమాట ఇవన్నీ. చూడండి రకరకాల వలలు ఉన్నాయి. ఎంత ఉంటుందమ్మా వల? ఐదు వేలా? సముద్రంలో పట్టిన వలలు ఇవి. చెరువులకు కూడా పట్టు, సముద్రంలోనే పట్టచ్చు, చెరువులోని కూడా పట్టచ్చు అండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఎంత పెద్ద వలలు. ఎప్పుడో సినిమాల్లో టీవీలో చూడడమే. ఐదు వేలు అది. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి వలలు. ఫ్రెండ్స్ ఇవి మన ఎద్దుల బళ్ళకి కడతారు కదా, ఆవులకి వాటికి సంబంధించిన అనమాట. అన్నీ అమ్ముతున్నారు బాబాయ్ గారు. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం సముద్రం చేపల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి కోళ్ళు కూడా అమ్ముతున్నారు, ఈ నాటుకోళ్ళు. బావా నాటుకోళ్ళు అవి ఎంత ఉంటుందా? ఓ ఇవి విత్తనాలు అనుకుంటా. అన్నీ ఇవి విత్- విత్తనాలా? బెండకాయలు, ఇంకా ఎర్ర తోటకూర, ఇంకా క్యారెట్, ఇదేంటిది మెంతాకు, కూరగాయల తాలూకా విత్తనాలు ఇవన్నీ. ఆ, పకోడీలు వేస్తున్నారు ఇక్కడ, బోండాలు. సముద్రం చేపలు వచ్చాయి, సముద్రం చేపలు. ఇదేంటి ఫ్రెష్ కాదురా, అగో ఫ్రెష్ కాదు. ఫ్రెండ్స్ ఇప్పుడు మేము ఇంకో వదినాల ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. వదినా బాయ్, వదినా వెళ్ళొస్తా, వదినా బాయ్. ఫ్రెండ్స్ ఇప్పుడు పెట్రోల్ కొట్టించడానికి వచ్చాం. ఇక్కడ విలేజ్ అనమాట. యాక్చువల్గా పెట్రోల్ అనేది బంక్ ఉండదు, శాంతి బావ. ఇలాగా బాటిల్లో పెట్టి అమ్ముతారనమాట ఇక్కడ షాప్స్లోనే. చూసారు కదా, గణపతి కూడా కొట్టేస్తున్నాడు పెట్రోల్. చూసారా, అలాగా షాప్స్లో అమ్ముతారు. బాటిల్తో తీసుకుని ఇలాగ వేసుకోవాలి. ఎలా కనబడుతుందండి రా ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మో
ఏ వంద.
నీకేమంది కానీ ఫ్రెండ్స్, మా వదినల ఇంటికి వచ్చాం. ఇంకో వదినల ఇంటికి తీరా రే, దాన్ని పక్క పెట్టు.
లియో లియో దా లియో లియో.
మా వదినల ఇంట్లో కుక్క ఉందని నాకు తెలియదు. నేను కాదు, నేను కాదు, కాదురా. ఏంటి నీకు తెలిసేటది? అది సైడ్కి అయితే సైడ్కి తీరా. పర్లేదు పర్లేదు.
హాయ్ రేణుక, రేణుక వాళ్ళ ఇల్లు ఇది. ఇదిగోండి టీవీ, బెడ్, ఇది ఒక బెడ్రూమ్. వదినా మరి ఎందుకు మీ ఇల్లు జరగట్లేదని మేము వచ్చాం. వంటగది అన్నీ నీటి సర్దారు, ఇంకా వండలేదు, వండుతారు. మనకే ఇవన్నీ మనకే. బంగాళదుంప కూర, చారు. వాటర్ తీసిరా, వాటర్ చెప్పు.
చూడలేదు ఉన్నాడు అంటాను, మీ నాన్న మీ నాన్న అంటాను.
అమ్మా బాగున్నావా?
ఆలకించారా ఏం బాగుంది అంటే అమ్మ బాగుంది, నేను పిలుస్తాను కానీ నిన్న
ఫ్రెండ్స్, మా సత్యమన్య వాళ్ళ అమ్మగారు అంటే రేణుక వాళ్ళ నాయనమ్మ అన్నమాట.
ఉండు అది మాట్లాడుతాను.
ఉండొచ్చు కదా నువ్వే.
ఏమగా పోతే చూసేస్తాను
ఇది మాట్లాడుతుంది అంట చూడండి. మాట్లాడే మాట్లాడే సైలెంట్గా ఉండదు మరి, మాట్లాడినే ఉంది అదే. ఇంకేటమ్మా ఎలా ఉన్నావు?
ఉన్నాం ఇప్పటికి.
నేను ఎవరు గుర్తుపట్టవా?
నేను పట్టున్నాను, నన్ను ఎరగను, నా కొడుకుల్లో ఎరగను. నేను నన్ను కోప పెట్టారు, నాకు వెళ్ళిపోవచ్చాను. ఆమె ఇవన్నీ తీసుకొస్తున్నాను, అందరూ పడిపోండట.
అవును, డ్యూటీకి వెళ్ళాడు.
నేనున్న గొంతు చూసి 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 చూసి.
గులాబీ చెట్లు, తెల్ల మందారం, వంకాయ చెట్లు, బొప్పాసి చెట్లు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. వంకాయ చెట్లు చూడండి, ఇవన్నీ వంకాయ చెట్లే. చూసారా మా వదిన వాళ్ళు వంకాయలు మొన్న కోసేసారు ఆల్రెడీ. ఇదిగోండి న్యాచురల్గా పం పండించిన వంగ తోట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మా అన్నయ్య ఊర్ల నుంచి కొద్దిగా దూరంలో ఒక చెరువు దగ్గరికి అయితే వచ్చాను అనమాట. సో ఇది చూసారు కదా, సో ఇది వచ్చేసరికి క్యాంపింగ్ అనమాట. ఏం క్యాంపింగ్ అంటే ఇక్కడ చెరువు అయితే ఉంది, చెరువులో చేపలు ఉంటాయి. సో ఆ చేపల్ని కాపలా కోసం ఇక్కడ క్యాంపింగ్ వేసుకొని ఉంటారు. చూడండి ఎంత బాగుందో.
చుట్టుపక్కల ఎవరు ఉండరు అనమాట. ఇక్కడ ఇవన్నీ ఒక్కనే ఉంటాడు, పడుకుంటాడు అనమాట. ఇదంతా కర్రలతోటి ఇంకా తార్పాన్ తోటి తయారు చేశారు. సూపర్, నాకైతే చాలా నచ్చింది. సో కిందనైతే జస్ట్ కర్రలతోటి అయితే పెట్టారు. సో వీలైతే నైట్ వద్దాము, మనం కూడా ఇక్కడ క్యాంపింగ్ చేద్దాం. కానీ ఒక నైట్ అంతా ఇలా క్యాంపింగ్ చేస్తే చాలా బాగుంటుంది. సూపర్ అసలు. ఫొటోస్ కొన్ని ఫొటోస్ తీసాను, ఆ ఫొటోస్ పెడతాను, మీరు చూడండి.
twenty-nine and I find myself wondering what did I
చాలా బాగుంటుంది. ఇంట్లో ఫ్యామిలీ లేకపోతే క్యాంపింగ్ చేద్దును. సో పిల్లలు ఉన్నారు కదా ఇంటి దగ్గర, బాగోదు. సూపర్ అసలు. ఇక్కడ చూడండి కర్ర పెట్టుకున్నారు, ఏదైనా కొట్టడానికేమో. ఉంది చెరువులో చేపలు ఎవరైనా దొంగలిస్తారా అని చెప్పి ఆ చెరువులో చేపల్ని కాపాడడం కోసం కాపలాదారుడి యొక్క క్యాంపింగ్ అన్నమాట ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఫ్రెండ్స్, చెరువు ఇక్కడ, ఇదంతా చెరువు.
Hi friends, hi friends, super camping, fishing camping చూడండి ఎంత బాగుందో. సో మీలో ఎవరికైనా ఈ క్యాంపింగ్ చేయాలనిపిస్తే అలక నారాయణపురం వచ్చేయండి. విజయనగరం, విజయనగరమేనా? చీపురుపల్లి, చీపురుపల్లి పక్కన ఇది.
చీపురుపల్లి పక్కన.
చూసారు కదా ఫ్రెండ్స్, మా వదిన వాళ్ళ ఇంటి నుంచి నేనైతే బయలుదేరుతున్నాను పార్వతీపురం. సో ఇదిగోండి మా బావ. ఉండి బాయ్, నేను వెళ్ళిపోతున్నాను పార్వతీపురం, డ్యూటీ ఉంది కదా.
ఎందుకే ఎందుకే
ఓకే మరి సోనీ బాయ్.
అయితే ఓకే.
అయితే ఓకే
అన్న నేను వస్తా పార్వతీపురం.
లక్ష్మి, నేను వెళ్తాను.
లేకపోతే జాగ్రత్తగా వెళ్ళని చేస్తాను.
సోనీ బాయ్. చిచ్చి సోనీ, స్వప్న వెళ్ళొస్తానా?
ఏం చేయను?
బాయ్ చెప్పు.
బాయ్ అంతా బాయ్.
బాయ్ బాయ్
పార్వతీపురం నేను వస్తాను కదా.
పూరి కూడా ఫ్లాట్ అయిపోయాడు.
బాయ్. మనం గోవాడ వెళ్తాము.
ఎంత బాధ.
యాక్చువల్గా ఇది చిన్న గుడి అనమాట.
నోకే నోకే
లోపు కావద్దులే, ఇప్పుడు వెళ్ళకూడదు.
ఏమి
మార్నింగ్ అయితే బాగుంటుంది.
ఇంకా పాలు తగ్గిప్పుడు.
ఇప్పుడు దెబ్బ కోలుతాను, అలా కోలు కూడా ఉంటుంది దెబ్బ కోలుతాను దెబ్బ ఇప్పుడు కోలుతాను.
అవునా?
ఇంత బోల్ దెబ్బగా చెల్లిపోయింది దెబ్బ బోల్ కొట్టి ఇంటి ఇంట కిటికీ కొట్టినా మాకు కొంచెం కొట్టిన పడుకొని ఇంట్లో బోలేదు రోడ్డు అది ఎత్తేసారా అనేసి అక్కడ ఉన్నా. ఇప్పుడు రాదు బోల్ అనుకున్నాను. మొత్తం ఇప్పుడు ఆడికి నాకున్నా పైకి వచ్చాడా ఏందా రాయమ్మా జోడీసిరా
వెళ్ళొచ్చా? ఫ్రెండ్స్ ఇది
అమ్మగాయ కిటికీ వేసి కిటికీ వేసి పడుకున్నా. ఏమో చేస్తాననేసి పడుకోనుకోని ఆ కిటికీ కొట్టి ఇక్కడికి వచ్చి పడుకోను నేను. ఏంటి పడుకోనండి అది ఎవరు అనుకున్నాను చూస్తాను రా ఇక్కడ బుర్ర ఎక్కడ పడుకోనా మీరు వచ్చి మీరు రా మీరు వచ్చారు నాకేం తెలుసా? ఎప్పుడైనా మీ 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 వాళ్ళు చూసినాను.
ఫ్రెండ్స్ ఇది దేవుడి గది అనమాట. అంటే ఈ ఈ గ్రామ అంటే ఈ గ్రామానికి ఇది అమ్మవారు అన్న మన మూడిళ్ళకి అమ్మవారు అనమాట.
అప్పుడు మాటిల్లా మీదే మాటి అమ్మవారు మనకే మన మూడేళ్ళ ఎలా
సో ఇక్కడ చూసారు కదా.
చేసిన
కాదు, ఎన్ని సంవత్సరాలకి పండుగ చేస్తా వచ్చాను?
చేస్తున్నావు నువ్వు రాదు నువ్వు చేసేది అప్పుడు తీసుకోవాల్సింది.
వచ్చాను, తీసాను. కానీ ఆ వీడియో ఫస్ట్ ఛానల్లో పెట్టాను, చూసారు చాలామంది, రెండు వే రెండు వేల మంది చూసారు అప్పుడు.
మా పెట్టినారు కదా
కాదు, మళ్ళీ ఎప్పుడు అవుతుంది పండుగ?
మన మూడేళ్ళు మూడేళ్ళు చేసేవారు బాగున్నప్పుడు మూడు సార్లు కొడితే మూడు అది కూడా ఎలా కూడా ఇంటి మన ఇంటి దగ్గర కొన్నారు.
మూడు మూడు సంవత్సరాలకు ఒకసారా?
ఆ చీర మాగా ఏమిటంటే ఐదు సార్లు నిర్ణయించుకోవాలి.
ఆహా, ఐదు సంవత్సరాలా?
మనం ఇప్పుడు చేసుకునే వన్నారు.
అయితే రెండు వేల ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిదిలో చేస్తారేమో కదా.
మళ్ళా ఏమో మనం పెట్టుకున్నాడు చేస్తారు పెట్టుకుని చేసుకుంటాం చేస్తాను నేను అంతాను నేను మళ్ళీ గొప్ప పెట్టినంటే
అంటా అంటాలి. ఎందుక ఫ్రెండ్స్ ఐదు సంవత్సరాలకు ఒకసారి పండుగ జరుగుతుంది, చాలా బాగా చేస్తారండి.
కోసుకోలేదమ్మా.
యాక్చువల్గా మనం ఈ ఈ రూ ఇది కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మన సంవత్సరం పెట్టి కొట్టుకోవడం పేద మీదమ్మా.
ఒక ముప్పై సంవత్సరాలు అవుతుంది ఇది కట్టి.
మా అన్నయ్య తెలుసు, అన్నయ్య వాడు చిన్న మన ఇల్లు ఎన్ని సార్లు ఎన్నో సార్లు కట్టారని చెప్తారు.
ఇది చూసారు కదా, ఇది తిరగలంటారు. అప్పట్లో ఇందులోనే రుబ్బుకునేవారు, ఇప్పుడంటే మిక్సీలు అవి వచ్చేసాయి.
మేము అనుకుంటున్నామా పట్నం దోస్తాం కదా ఉదాహరణ మూడు రూపాయలతో దోస్తాం ఉదాహరణ పట్నం దోస్తాం.
అవునవునా, అవును.
అవన్నీ తీసి ద్వారకా చూపి నైట్ అంత మీరు వచ్చేది రేపు అప్పుడు అప్పుడు బాగుంటారు మీరు దానికి కాదు కదా మన శాఖ.
ఈసారి పండగకి వస్తాను కదా, పండగకి వచ్చినప్పుడు.
రాదు ఎవడు అడుగుతాడు ఉంటాను ఉంటాను చిత్తం
ఇదేమో పొయ్యి అన్నమాట.
పోయమ్మా.
పొయ్యి చూసారు కదా, పైకి చిమ్నీ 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 మనం వంటగదిలో పెట్టుకుంటాం కదా, అలాగా ఇక్కడ ఇది చిమ్నీ, ఇది పొయ్యి. అంటే ఒక ఫైవ్ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది ఇక్కడ పండగ. చాలా అంటే చాలా వెరైటీగా ఉంటుంది. మనం చూసిన గ్రామ దేవత పండుగల్లో ఇది చాలా డిఫరెంట్ ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ తర్వాత అంటే ఇంకొక యాక్చువల్గా టూ ఇయర్స్ అయిపోయింది, ఇంకా త్రీ ఇయర్స్ తర్వాత ఇక్కడ జరుగుతుంది. నేను మీకు చూపిస్తాను. ఓకే సరే, అయితే ఇంకా నేను బయలుదేరుతానండి, టైం అయిపోతుంది, బై రోడ్డు వెళ్ళాలి.
మౌని నచ్చలేదా?
లవ్ you. పదండి వెళ్ళిపోదాం, let's go.